రేపు గురువారం రోజున మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వెయ్యండి. అలా వేస్తే చాలు, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకొస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, పసుపు డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన ఇంట్లో సంపాదన పెరగటానికి, మన సంపాదన ఎప్పుడు కూడా తరగకుండా ఉండటానికి, అలానే కాకుండా అమ్మవారు మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటానికి పసుపు డబ్బాలో ఇది ఖచ్చితంగా వేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఇక మన ఇల్లు చాలా వరకు కూడా ధనంతో నిండిపోతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. పసుపు డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల అత్యంత అంటే శక్తి మనకు కూడా కలుగుతుంది. ఆ తల్లి ఏంటంటే మన ఇంట్లోకి కావలసినంత ఐశ్వర్యాన్ని పంపుతుంది. కాబట్టి ఏంటంటే రేపు గురువారం మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. పసుపు అనేది లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. నార్మల్గా అందరి ఇళ్లలో పసుపు డబ్బా అనేది ఉంటూనే ఉంటుంది. చాలా మంది కూడా ఏంటంటే పసుపు డబ్బాలో రకరకాల వస్తువులను వేసి పెట్టుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది యాలకులు వేసుకుంటారు, కొంతమంది లవంగాలు వేసుకుంటారు, కొంతమంది రూపాయి బిళ్ళలు వేసి పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే కనుకనండి పసుపు బాక్స్ కింద ఏంటంటే డబ్బుని కూడా దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుందని, అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని, పసుపు అంటేనే లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది కాబట్టి ఆ తల్లి మనని అనుగ్రహిస్తుందని మనం భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుకనండి అంటే శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా రేపు గురువారం పూట ఈ విధంగా మీరు ఆచరించినట్టయితే మీ సుడి తిరిగిపోతుందన్నమాట. అలానే కాకుండా మీ సంపాదన అంతకంత పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకురావటానికి అవకాశం ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి రూపంగా భావించబడే ఈ పసుపుతో మనము ఈ పని చేసినా, అలానే కాకుండా ఏంటంటే పసుపు డబ్బాలో ఇది వేసి పెట్టుకున్న అద్భుతం మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అసలు పసుపు డబ్బాలో ఏం వేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక రండి పసుపు డబ్బాలు అంటే రేపు చివరి మనకు శ్రావణ గురువారం అనమాట. కాబట్టి ఏంటంటే పసుపు డబ్బాలు ఇది వేసుకోండి. చాలా మంది కూడా ఏంటంటే పసుపు ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటారు. ప్లాస్టిక్ డబ్బా కంటే కూడా అండి స్టీల్ డబ్బాలో పోసి పెట్టుకుంటే చాలా మంచిదనమాట. లేకపోతే ఏంటంటే కనుకనండి మనము అంటే ప్లాస్టిక్ డబ్బాలో పోసినప్పటికీ కూడా మనకేంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే వంట చేస్తే పసుపు వేస్తారు, ఆ పసుపులో రుచి ఉండదు, ఏది కూడా ఉండదు. ఎక్కువగా వంటగదిలో నెగిటివ్ ఉంటుంది కాబట్టి మనం చేసే వంటలకు రుచి అనేది రాదు. అలానే కాకుండా ఏంటంటే పసుపు డబ్బాలో ఇది వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వంటగదిలో ఏదైనా చెడుంటే వెళ్ళిపోతుంది, మనకు అదృష్టం ఐశ్వర్యం కలగటానికి అవకాశం ఉంటుంది, మనం చేసే వంట కూడా రుచి ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే పసుపు డబ్బాలో ఖచ్చితంగా ఈ వస్తువుని వెయ్యండి. అలా వేయటం వల్ల ఏంటంటే మన సంపాదన అమాంతం పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. పసుపు అంటేనే లక్ష్మీదేవి రూపం అండి. అందరి ఇళ్లలో పసుపు డబ్బా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక రేపు గురువారం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, రెండే రెండు అంటే యాలక్కాయలని తీసుకోండి. యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి యాలకులు చాలా వరకు కూడా అండి పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధని తీస్తాయి, అది తీర్చేస్తాయి. అలానే కాకుండా యాలకులతో చేసే పరిహారం కావచ్చు, యాలకులతో చేసే విధి విధానం కావచ్చు, తప్పకుండా మంచి శుభ ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే గురువారం పూట యాలక్కాయని వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల సంపాదన పెరుగుతుందని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఏంటంటేనండి ఇలా యాలక్కాయని వేసి దీపం కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక 2 యాలకులను తీసేసుకుని ఆ 2 యాలకులను కూడా ఏంటంటే కనుక మనం అంటే దీపం పెట్టినా పెట్టకపోయినా 2 నిమిషాల పాటు పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత యాలకులను తీసేసుకుని మీ పసుపు డబ్బాలో వేసుకోండి. ఎప్పుడు కూడా అండి పాత పసుపు మొత్తం అయిపోయిన తర్వాత కొత్త పసుపు ప్యాకెట్ని మనము అంటే తెచ్చి ఇంట్లో డబ్బాలో పోసుకుంటూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీరు ప్లాస్టిక్ డబ్బా కంటే కూడా స్టీల్ డబ్బాని వాడండి, చాలా మంచిది. చిన్న సైజులో ఉండే డబ్బాని వాడుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఆ పసుపు డబ్బాలో యాలకులను వేస్తాం కదా, ఇవి నెలకు ఒకసారి మారుస్తూ ఉండాలి. అంటే పసుపు అయిపోయినప్పుడు ఆ యాలకులను పడేసుకోవటం, అలానే కాకుండా కొత్త పసుపు అంటే పోస్తాం కదా, ఆ డబ్బాలో పోసుకున్నప్పుడు మనం ఏంటంటే కనుక 2 యాలకులని అమ్మవారి పటం ముందు పెట్టేసి చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులను తీసేసి పసుపు డబ్బాలో వేసుకోవటం, ఇలా చేస్తూ ఉండాలి. ఇలా కనుక చేస్తున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మార్పుని మీ కళ్ళతో మీరు చూసుకోగలుగుతారు. మార్పుని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు గురువారం పూట ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని కూడా మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం చాలా మంది కూడా చేస్తారు. బాగా డబ్బుండేవాళ్ళు, అలానే కాకుండా ఎక్కువగా అండి పూజల గురించి వాటి గురించి తెలుసుంటాయి కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ పరిహారం ఆచరిస్తారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. మనం కూడా చేసుకోవటం వల్ల ఏంటంటే మన భర్త సంపాదన పెరగటానికి, ఆ అమ్మవారు మన ఇంటికి రావటానికి, అలానే కాకుండా మన ఇంట్లో అంటే చెడు అనేది ఉండకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పసుపు పరిహారం. అంతేనండి. అంటే కొంతమంది ఏంటంటే లవంగాలు వేస్తూ ఉంటారు. లవంగాలను వేయకండి, యాలకులు వేయండి. యాలకులు ధనాన్ని సూచిస్తాయి కాబట్టి డబ్బుని రప్పించటానికి యాలకాయలు ఉపయోగపడతాయి. అంతేకాని లవంగాలు ఏంటంటే కనుక ఇంట్లో గొడవల్ని తగ్గించటానికి, గొడవల నుంచి మనల్ని బయటపడేయటానికి, మన గ్రహస్థితిని మార్చడానికి లవంగాలు ఉపయోగపడితే, యాలకాయలు ఏంటంటే కనుక డబ్బుని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. అందుకే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి పసుపు డబ్బాలో మనం ఏంటంటే యాలక్కాయలను వేసి పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇలా చేయటం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది కాబట్టి యాలక్కాయలను వేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రండి, గురువారం రోజున మన వంటగదిలో ఏంటంటే చాలా వరకు కూడా అండి చెడు అనేది ఉంటూ ఉంటుంది. ఎలా ఉంటుందంటే కనుకనండి మనము గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే మన ఇంట్లో మన వంటగదిలో చెడుందని మనం అర్థం చేసుకోవాలి. 5 సూచనల ప్రకారం కావచ్చు, 3 సూచనల ప్రకారం కావచ్చు, మన వంటగదిలో అంతా కూడా చెడుందని మనము అంటే గమనించుకోవాలి. అంటే నెగిటివ్ ఎనర్జీ అండి అది ఉందని మనం అంచనా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ఉందనుకోండి, మనం చేసే వంట అంటే ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ ఆ వంట మంచిగా రాదు. అలానే కాకుండా ఏంటంటే ఇంకా ఎక్కువగా ఏంటంటే మనకు వంటగదిలో ఉండాలనిపించదు. వంట చేసేటప్పుడు ఆడవాళ్ళకు వంటగదిలో ఉండాలంటే చాలా ఇష్టం కదా. కాకపోతే మనకేంటంటే వంటగదిలో ఉండాలంటే చిరాకు వస్తూ ఉంటుందన్నమాట. మహా కంపరంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా కనుక అనిపించినా సరేనండి మీ ఇంట్లో చెడుందని మీరు అంచనా వేసుకోండి. ముందుగా ఏంటంటే పదే పదేనండి మనం ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా సరేనండి ఏంటంటే కనుక కూర అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. ఆ కూర ఎందుకు మాడిపోతుందో, అన్నం ఎందుకు మాడిపోతుందో, పదే పదే మన ఇంట్లో ఎందుకు పాలు పొంగిపోతాయి కూడా మనకు ఒక్కొక్కసారి అర్థం కాదనమాట. కానప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇలా ఒక్కరోజు జరిగితే ఏమో కానీ ప్రతిరోజు జరుగుతుంది అని మనం బాధపడిపోతూ ఉంటాం. కానీ ప్రతిరోజు ఎందుకు జరుగుతుందంటే కనుక మన ఇంట్లో మనకు తెలియని ఒక కారాత్మక శక్తి మన వంటగదిలో ఉంటుంది కాబట్టి మనకి ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అదేంటంటే కనుక రండి, దానికి చెడు చేయించాలంటే ఇష్టం కాబట్టి ఆ చెడుని పదే పదే చేయిస్తూ ఉంటుంది. అంటే చెడుని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మనం అంటే గ్యాస్ పొయ్యి మీద ఏదైనా పెట్టినప్పుడు మర్చిపోవటం, లేదంటే అది పొంగి మొత్తం అంటే పాలు పెట్టినప్పుడు పొంగిపోవటం, అలానే అన్నం పెట్టినప్పుడు అంతా కూడా కింద పడిపోవటం, మాడిపోవటం, అలానే కాకుండా ఏదైనా వంట చేస్తున్నట్టయితే మనకు అంటే చాలా వరకు కూడా తెగిపోవటం, ఏదైనా కోస్తున్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటివి జరగకుండా ఉండాలన్నా, అలానే కాకుండా ఏంటంటేనండి మనము అంటే చిన్న చిన్న మార్పులను చేసేసుకుంటే సరిపోతుంది. ఇవి అందరికీ అన్నీ తెలిసి ఉండాలని రూల్ ఏమీ లేదండి. కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు, కొంతమంది ఆచరిస్తారు, కొంతమంది అస్సలు కూడా ఆచరించరు కదా. కాబట్టి ఏంటంటే మీకు మంచి జరగాలన్నా, మీ వంటగది పరంగా మీకు బాగా కలిసి రావాలన్నా, అలానే కాకుండా వంటగదిలో చెడు ఉండకుండా ఉండాలన్నా, మీరు చేసే వంటకు రుచి ఉండాలన్నా, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో పదే పదే మాడిపోకుండా ఉండాలన్నా, అలానే కాకుండా ధనాకర్షణ శక్తి పెరగాలన్నా, మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి నివసించకుండా చెడనేది రాకుండా ఉండాలన్నా సరే గురువారం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చెయ్యండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే వాడండి, వేరే గ్లాస్ వాడితే పెద్దగా ఫలితం అయితే రాదనమాట. ఇలా గాజు గ్లాస్ని తీసేసుకుని ఏం చేయండి అంటే కనుక నిండుగా నీళ్లను పోయకండి. ఎందుకంటే నిండుగా నీళ్లను పోస్తే కింద పడిపోతూ ఉంటాయి కదా, చేసిన పరిహారానికి పెద్దగా ఫలితం రాదనమాట. ఇలా గాజు గ్లాస్ని తీసుకుని అంటే మనం 3 భాగాలు నీళ్లు తీసుకోవాలండి, నిండుగా తీసుకోకూడదు, కొంచెం తక్కువగా తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక అర స్పూన్ అంత పసుపుని పోసేయండి. పోసేసి ఈ నీటిని ఏం చేయండి అంటే కనుక గురువారం రోజు రాత్రి అంటే మనం పడుకునేటప్పుడు పని అయిపోయింది, ఇంకా వంటగదిలోకి రామనుకున్నప్పుడు ఈ గాజు గ్లాస్లో పోసిన పసుపు నీళ్ళని ఏంటంటే కనుక మనం వంటగదిలో గ్యాస్ పై పక్కకే పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని ఏంటంటే వదిలేయాలన్నమాట. ఇలా వదిలేస్తే ఏమవుతుందంటే కనుక ఒకవేళ మన వంటగదిలో మనకు తెలియకుండా ఏదైనా సరే కారాత్మక శక్తి కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, జ్యేష్ఠాదేవి కావచ్చు నివసిస్తున్నట్టయితే అదంతా కూడా ఏంటంటే ఆ నీళ్లు తీసేసుకుంటాయి. ఆ నీళ్లు ఆ చెడుని మొత్తం కూడా లాగేసుకుంటాయి. అలా లాగేసుకున్నప్పుడు ఏంటంటే ఆ నీళ్ళ కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతుంది, కానీ మనం గుర్తుపట్టలేమండి. ఇలా ఏంటంటే కనుక ఇంకా ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని బయట పడబోసుకుంటే సరిపోతుంది. కానీ మళ్ళీ తిరిగి మీ ఇంట్లోనే పోసుకోకండి. చాలామంది అనుకుంటారు మాకు బయట పోసే వీలు లేదండి అనుకుంటే కనుక బయట మనకు వాష్ బేషన్స్ ఉన్నా లేకపోతే ఏంటంటే కనుక ఇలా గచ్చులు ఉంటూ ఉంటాయి కదండి మన పల్లెల్లో, అలా అక్కడ పోసేసుకుని మంచి మళ్ళీ ఆ పసుపు నీళ్ళు పోసిన తర్వాత దానిపై నుంచి కొంచెం అంటే ఒక చెంబడి నీళ్ళను మళ్ళీ పోసేయండి. ఎందుకంటే అవి దిష్టి నీళ్ళలా కిందికి వస్తాయి కాబట్టి వాటి వల్ల మనకి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఇలా మీరు పసుపు డబ్బాలో ఆ వస్తువులు అంటే యాలక్కాయలను వేసి పెట్టుకోండి. ఆ తర్వాత పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి గురువారం తిథి రోజున ఆచరించండి. ఎందుకంటే ఇక మనకేంటంటే కనుక నండి శ్రావణ మాసంలో గురువారం ఆఖరిదనమాట.
ఇలా ఈ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటిని వదిలేసి అంటే వెళ్లకుండా మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది. ఆ అమ్మవారి అంటే యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు మనల్ని అనుగ్రహించడం, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వటం, ఇబ్బందులు లేకుండా మనల్ని చక్కగా చూడటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. గురువారం పూట ఎవరైతే పసుపుతో పరిహారం చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం సంపాదన పెంచుకోవచ్చు. అలానే కాకుండా మనకుండే ఇబ్బందులు కావచ్చు, కష్టాలు కావచ్చు, బాధల్ని కావచ్చు తీర్చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఉపయోగపడే పరిహారాలు అనమాట. ముఖ్యంగా వంటగదిలో చెడు లేకుండా చూసుకోవాలండి. ఆ వంటగదిలో ఉండే చెడు వల్లనే ఏంటంటే ఇంట్లో ఇబ్బందులు బాగా వస్తూ ఉంటాయన్నమాట. ఇంట్లో ఇబ్బందులు పెరిగిపోతాయి. అనేక రకాల ఇబ్బందులతో పాటు అనేక రకాల కష్టాలు కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి. అలానే కాకుండా ధనం కూడా ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు కూడా రాక బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ గురువారం పరిహారం చేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ రెండు పరిహారాలు కూడా చూడండి పసుపుతో చేసుకునేవే అనమాట. ఇందులో పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. కాబట్టి చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, అద్భుతాన్ని మనం చూడగలుగుతామని చెప్పుకోవచ్చు.